దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవునికి స్తుతి, మహిమ, ఘనత రావాలి. సమస్త మానవులు దేవుణ్ణే ఘనపరచాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. తిమోతికి రాసిన పత్రిక రెండు తిమోతి రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి చదువుకుందాం. సహించిన వారమైతే సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఎవరితోటి ఏలుదాం మనం? యేసుక్రీస్తు ప్రభుతోటి. సహించిన వారమైతే యేసుక్రీస్తు ప్రభు మాటలే చెప్పాలి, యేసుక్రీస్తు ప్రభు మాటలే మాట్లాడాలి, ఆయననే ఘనపరచాలి, ఆయననే ఆయన మాటలే మనలో మన హృదయంలో ఉంటాయి. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరుగమంటే మనలను ఆయన కూడా ఎరగడు, ఎరగననను ఎరుగను అనెను. అయితే మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. మనం ఇప్పుడు నమ్మదగిన వారుగా ఉండాలి ప్రతి మానవుడు. ఎవరికి? దేవునికి, సృష్టించిన సృష్టికర్తకు నమ్మదగిన వాడుగా ఉండాలి. పచ్చి గోడ మీద కూర్చొని నేను ఇటు దునుకుతున్నా అటు దునుకుతున్నా, నునువెచ్చగా ఉండునా, వెచ్చగా ఉండకుండా చల్లగా ఉండకుండా నునువెచ్చని స్థితిలో గోడ మీద కూర్చొని ఇటు దేవుని మాటలు కొన్ని, అన్యుల మాటలు కొన్ని మాట్లాడే వాళ్ళు ఇప్పుడు అనేకులు వచ్చారు. అయితే దేవుని వైపు ఉన్నట్లయితే దేవుని వైపే ఉండాలి, దేవుని మాటలే మాట్లాడాలి, దేవుని ఆలోచన చేయాలి, దేవుని క్రియలే జరిగించాలి ప్రతి మానవుడు. దేవుడు వింటాడు కదా, మనుషులు కాదు కదా వినేది. మనుషుల గురించి కాదు కదా మనం ప్రయాసపడేది, పరలోక రాజ్యం గురించి కదా వారసులుగా చేయడానికి, వారసులుగా ఉండడానికి మనం వచ్చింది. దేవుని మాటలే మాట్లాడాలి, దేవుని ఆలోచన చేయాలి, దేవుని క్రియలే జరిగించాలి ప్రతి మానవుడు. ఇక్కడ మనం ఆయనను ఎరగన ఎరగనని మనం అన్నాం అనుకో, ఆయన కూడా మనలను ఎరగను అని అని చెప్పును అని అంటాను పౌలు గారు ఆ తిమోతి తిమోతికి రాసిన పత్రికలో. ఆయన కూడా మనలను ఎరగననను, మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు. ఆయన స్వభావానికి ఏది విరోధముగా చేయలేదు యేసుక్రీస్తు ప్రభు. మనుషులైతే మాటలు మార్చే వాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు ప్రతి మానవుడు మాట తప్పినవాడే. అబద్ధం ఆడని మానవుడు ఉన్నాడంటే ఒక్కడు కూడా లేడు. ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రము అబద్ధం ఆడలేదు.
ఆయన సత్యమే పలికాడు. నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు పుట్టితిని అన్నాడు ఈ లోకంలో. ఆయన సృష్టించిన సృష్టికర్తని నమ్మాలి. ఏమన్నాడు? స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు. వినువారి వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకము చేయుము అంటాడు. ఏ సంగతులు జ్ఞాపకం చేయాలి? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్తే మంచి గురించే మాట్లాడాలి, ఇక చెడుని తీసుకురావద్దు. యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడితే ఆయన క్రియలే జరిగించాలి ప్రతి మానవుడు. వీళ్ళు ముందుంటాడు, యేసుక్రీస్తు ప్రభు ఎన్నుకుంటాడు. ఇప్పుడు ఉన్న స్వార్థ స్వార్థ ప్రియులు, సేవకులు అనుకునే వాళ్ళు ముందుంటాను, వీళ్ళు ఆయన ఎన్నుకుంటాడు, వెనుక పెడతాడు యేసుక్రీస్తు ప్రభువును వెనుక పెట్టేవారు వచ్చారు, చేయలేడు. అయితే సాక్ష్యం ఇచ్చు సంగతులను వారికి జ్ఞాపకం చేయుము. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించు వానిగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకొనుటకు జాగ్రత్త పడము. ఎవ్వరికి వారే, ఏ సేవకుడు కానీ దేవుని దేవుడి మాటలు వింటానని భయపడాలి. కానీ దే కల్పనా కథలు చెప్తూ, మన ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ, దేవునికి ఇష్టం లేని మాటలు చెప్తూ ఉంటే, దేవుని ఇది నునువెచ్చని స్థితిలో ఉంటే వాని మీద ఉమ్మి వేస్తా అన్నాడు ప్రకటన గ్రంథంలో. నునువెచ్చని స్థితిలో ఎందుకు ఉండాలి? ప్రతి క్రైస్తవుడు ఉంటే అవునంటే అవును, కాదంటే కాదు. ఉంటే దేవుని వైపు అని ఉండాలి, ఉంటే అన్యుల వైపు అని ఉండాలి. క్రైస్తవుడు అని పేరు ఉంటుంది, మీదికి చూడ డమ్మమైన మాటలు మాట్లాడడం, నేను దేవుని గురించే మాట్లాడుతున్నానని చెప్పడం, చెప్పి మళ్ళీ జారిపోయి లోకంలో కలవడం. ఈ లోకంలో కలవడానికి మరి లోకం నుండి వేరుపరిచిండు కదా యేసుక్రీస్తు ప్రభు. లోక స్నేహం వైరం అన్నాడు కదా. మరి లోకం మాటలు మాట్లాడు అని ఎక్కడ చెప్పలేదు కదా. లోకం ఆలోచన చేయమని చెప్పలేదు కదా. ఉంటే నా వైపు ఉండు, నా వైపు తిప్పండి మీరు. నా వైపు తిప్పశాత కాకపోతే మీరు లోకంలోనే ఉండండి.
అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఏమని పదిహేనవ వచనంలో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించు వానిగాను ఉపదేశించు వానిగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకొనుటకు జాగ్రత్త పడము అని అంటాడు. మరి మనం ఇప్పుడు జాగ్రత్త పడుతున్నామా? దేవు దేవుడు వింటాడని భయపడాలి ప్రతి మానవుడు. దేవుడు వినకపోతే మనం దేవుని వైపు దేవుని మాటలు చెప్పి లోకంలో సగం మాటలు, ఈ లోక సంబంధమైన సగం మాటలు, ఈ దేవుని సగం మాటలు చెప్పుకుంటూ తిరిగే సేవకులు వచ్చారు. ఇప్పుడు ఉంటే నువ్వు సత్యవాక్యాన్ని సరిగ్గా ఉపదేశించుటకు ఆయన ముందు నీకు నీవే కనబరుచుకోవాలి. సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకొనుటకు జాగ్రత్త పడుము. పౌలు గారు చెప్పిన మాటలు ఇవి. ఎవ్వరికి వారే దేవుడు దేవుడు వింటాడు. దేవుడు వినని మాట లేదు. ప్రతి మానవుని మాట దేవుడు సృష్టించిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు మాత్రమే వింటాడు ప్రతి మానవుని మాట. ఎందుకంటే ఆయనకు వినే, ఇప్పుడు నేను ఏ హృదయ ఆలోచన ఏది చేస్తున్నానో ఆయనకు ముందే తెలిసిపోయింది. నేను డబ్బుకు లోబడుతున్నానా, నేను దేవునికి లోబడుతున్నానా? డబ్బుకు లోబడితే దేవునికి లోబడను, దేవునికి లోబడితే డబ్బుకు దాసోహం కాము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ధనవంతుడై ఉండి అని మనమే చదువుతాము. ధనవంతుడై ఉండి నేను దరిద్రునిగా మారి మిమ్మల్ని ధనవంతులుగా చేయడానికి వచ్చిందనంటే ధనవంతులుగా ఎలా వాక్యంలో ధనవంతులుగా చేస్తానని చెప్పాడు. ఈ లోక ఈ లోక సంబంధమైన ధనవంతులు కాదు. ఈ లోక సంబంధమైన ధనం భూమి మట్టుకే, భూసారము. భూమి మీద ఉన్నవారు భూమికి భూ సంబంధులు, పర సంబంధులు పర క్రీస్తుతో లేపబడిన వారమైతేనట పైనున్న వాటిని వెతకాలి అని అన్నాడు. మరి పైనున్న వాటిని వెతుకుతున్నావా, ఇప్పుడు భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నావా అనేది ఆలోచన చేయాలి ప్రతి మానవుడు. ఎందుకంటే భూ సంబంధులు భూ సంబంధమైన వాటి మనసు పెడతారు, పర సంబంధులు పైనున్న వాటి ఏది దేవుని వాక్యం మీద మనసు పెడతారు. దేవుని వాక్యాన్ని ప్రతి మానవునికి నేర్పించాలి. ప్రతి మానవుని ఎవరు పుట్టించారు? దేవుడే పుట్టించాడు. ఏ ఒక్కరిని కూడా మనం తృణీకరించడానికి వీలు లేదు. ఎందుకంటే సేవకులు మోసం చేస్తే సేవకులకు రెండంతల శిక్ష యాకోబు రాసిన పత్రికలో. ఎందుకంటే సేవకుడు మోసం చేస్తే క్షమాపణ లేదు దేవుని దగ్గర, క్షమాపణ లేదు. సత్యవాక్యాన్ని సరిగ్గా ఉపదేశించుటకు నీకు నీవే దేవుని ముందు కనబరుచుకొనుటకు జాగ్రత్త పడము. సిగ్గుపడనక్కరలేని పనివానిగాను. ఏ దేవుని ముందు సిగ్గుపడన సిగ్గుపడాల్సిన అవసరం లేదు ఇక. ఎందుకంటే పెద్ద సేవకులు, చిన్న సేవకులు అని పేర్లు పెడతారు చూడు. పెద్ద చిన్న అనేది బైబిల్లో ఎక్కడ లేదు. పెద్ద ప్రవక్త, చిన్న ప్రవక్త అని మనం పేర్లు పెట్టుకుంటున్నాం కానీ ప్రవక్తలు ప్రవక్తలే. కానీ మనం పేర్లు పెడితే తప్ప చిన్న ప్రవక్త, పెద్ద ప్రవక్త అని పేర్లు పెడతాను. మనం పేర్లు పెట్టిన వాళ్ళు వాళ్ళకై వాళ్ళు చెప్పుకునేవి కాదు. ఇర్మియా నేను ఇన్ని గ్రంథాలు రాశాను కదా అని ఇర్మియా నేను పెద్ద ప్రవక్తనని ఎక్కడ చెప్పుకోలేదు. యెషయా నేను అరవై ఆరు పుస్తకాలు రాశాను, నేను పెద్ద ప్రవక్తనని ఆయన ఎక్కడ చెప్పుకోలేదు. మరి ఉపాధ్యాయ ఒక్కటే అధ్యాయం రాశాను, నేను చిన్న ప్రవక్తనని ఆయన ఎక్కడ చెప్పుకోలేదు. ఇదంతా మనం ఈ లోక సంబంధాలు, ఈ లోక సంబంధమైన మాటలు అలా చెప్తారు. ప్రవక్తలు ప్రవక్తలే, ప్రవచించింది నెరవేరింది, నెరవేరుతూ ఉన్నది ఇప్పుడు కూడా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి.